Hello guys, I'm Tejaswi. ఈరోజు మనం చాటల్ని ఎలా అలక్కోవాలో చూడబోతున్నాము. సో దీనికి వచ్చేసి ఫస్ట్లీ నేను రెండు చాటలు కలుపుకోవాలి కాబట్టి ఒక టూ స్పూన్స్ ఆఫ్ మెంతులు తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోండి దాన్ని. దాని తర్వాత దానికి కావాల్సిన అంటే లైక్ ఒక five papers or six papers తీసుకోండి, ఎందుకంటే రెండు చాటలు కాబట్టి. ఈ ఓవర్ నైట్ నానబెట్టుకున్న ఈ మెంతుల్ని దాంట్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకుంటే చాలు. ఇది ఇది ఇలా నానిపోయినాక ఇలా మెత్తగా వచ్చేస్తుంది. అప్పుడు దీన్ని మీరు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇది అంటే ఒక మెత్తటి పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. సో దీంట్లోకి ఒక ఒక స్పూన్ ఒక స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు కొంచెం వాటర్ తగ్ తక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఇన్ కేస్ మీకు తక్కువ అనిపిస్తే. సో ఈ కన్సిస్టెన్సీలో పేస్ట్ వచ్చేసినాక మీరు దీన్ని చాట్లకి అప్లై చేసుకోవచ్చు. ఇదేంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ చాట్లు అల అలికినాక దీన్ని ఎండలో పెట్టుకోకండి. ఎండలో పెట్టుకుంటే ఏంటంటే ఆ చాట్లు అనేది పగిలిపోతుంది.